Darsi Telugu Desam party MLA అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మిని తక్కువ అంచనా వేసిన వారికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిందామె. దర్శికి రావటం రావటమే ప్రత్యర్థి పార్టీ నేతలకు చెమటలు పట్టించింది. నియోజకవర్గ కేంద్రమైన దర్శి గడ్డపై ఆమె అడుగు పెట్టడంతో ఎక్కడ చూసినా పసుపు మయమైపోయింది. ఇప్పటికే ఆమె అభ్యర్థిత్వాన్ని ప్రకటించగానే కార్యకర్తల్లో నూతనోత్సాహం రాగా ఇప్పుడు ఆ ఉత్సాహం రెట్టింపైంది. ఇలాంటి నేత ఉంటే దర్శిగడ్డను టీడీపీకి అడ్డాగా మార్చేస్తామంటూ టీడీపీ శ్రేణులు ఉరకలు వేస్తున్నాయి. పార్టీ జెండాలు పట్టుకుని ఎన్నికల కథన రంగంలో దూకేందుకు సై అంటున్నాయి. ఇన్నాళ్లు అధికార పార్టీ కబంధ హస్తాల్లో ఉన్న దర్శికి విడుదల దగ్గర పడిందంటూ ముందుకు దూకుతున్నాయి. నియోజకవర్గం ఇన్ఛార్జిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా మొట్టమొదటిసారి దర్శికొచ్చిన గొట్టిపాటి లక్ష్మికి అక్కడి టీడీపీ కార్యకర్తలు, పార్టీ శ్రేణులు మరిచిపోని రీతిలో స్వాగతం పలికారు. వేలాదిగా తరలివచ్చిన కేడర్ ఆమెను అనుసరిస్తూ ముందుకు కదిలారు. గ్రామస్థాయి, మండల స్థాయి టీడీపీ నాయకులు సైతం ఆమెకు తోడుగా నడిచారు. జై టీడీపీ, జై గొట్టిపాటి అనే నినాదాలతో దర్శి దద్దరిల్లింది. తమ నియోజకవర్గ అభ్యర్థిగా కాకుండా తమ ఇంటి ఆడబిడ్డగా చూసిన స్థానికులు ఆమెకు మంగళహారతులతో స్వాగతం పలికారు. ఇంతై ఇంతింతై అన్నట్లుగా దర్శిలో గొట్టిపాటి లక్ష్మి రాక పసుపు సునామీని సృష్టించింది. అడుగడుగునా ఆమెకు తోడై నడిచిన ప్రజావాహిని చూస్తే ఆమె గెలుపు నిస్సందేహం అని ఒప్పుకోక తప్పదు. ఇప్పటికే ఎన్నికల ప్రచారాన్ని మొదలుపెట్టిన ఆమెకు ఇది నూతనోత్సాహాన్ని ఇస్తుందనటంలో అనుమానమే లేదు.